రమ్య ఒంటరిగా తన గదిలోని కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఎలా ఉండేవాళ్ళం, నా భర్త ఆదికేశవ నన్ను ఎంత ప్రేమగా చూసుకునేవాడు. అలాంటిది ఇప్పుడు ఇలా ఎవరికి ఎవరు తెలియకుండానే మేము వేరైపోయాము. ఇప్పుడు వాళ్ళు ఎక్కడ ఉన్నారో, నా పిల్లలు ఎక్కడ ఉన్నారో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ఇంద్రాణి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, రండి టిఫిన్ చేద్దురు కానీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో రమ్య అయితే లేదండి, నేను కాసేపు ఆగాక వస్తాను, మీరు వెళ్ళి తినేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే లేదండి రండి, ఆ రోజు మిమ్మల్ని కాపాడారు కదా, ఆ వ్యక్తి కూడా ఇక్కడే ఉన్నారు, రండి అతన్ని కూడా మీకు పరిచయం చేస్తాను అని చెప్పి అక్కడ ఉన్న ఇంద్రాణి అంటుంది. దాంతో రమ్య అయితే సరేనండి వస్తాను పదండి అని చెప్పి ముందు ఇంద్రాణిని పంపించేస్తుంది. ఇక ఆదికేశవ అయితే అలా ఇంద్రాణి గారు టిఫిన్ చేద్దాం రండి అన్నారని ఆదికేశవ కూడా వస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ అలా వస్తూ ఉండగా ఇంద్రాణి అయితే రమ్యని కూడా పిలుస్తుంది. ఇక రమ్య అయితే మీరు పదండి వస్తానని చెప్పి అంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ అయితే కూర్చొని టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇంతలో రమ్య కిందకి వెళ్ళాలని చెప్పి తన నుదుటిన కుంకుమ అయితే పెట్టుకుంటుంది. ఇక నుదుటిన కుంకుమ పెట్టుకొని తనైతే అలా కిందకి దిగుతూ ఉంటుంది. అలా రమ్య అయితే నుదుటిన బొట్టు పెట్టుకొని కిందకి దిగుతూ ఉంటే కింద అయితే ఆదికేశవ టిఫిన్ చేస్తూ ఉంటాడు. అలా టిఫిన్ చేస్తూ ఉండగా ఇంతలో ఇంద్రాణి వాళ్ళ ఇంటికి గోవర్ధన్ వస్తాడు. ఇక గోవర్ధన్ కారు రాగానే వాచ్మెన్ అయితే ఆగండి, మీరు ఎవరు, మేడం పర్మిషన్ లేనిదే లోపలికి పంపించమని చెప్పి వాచ్మెన్ అంటాడు. దాంతో అక్కడ ఉన్న గోవర్ధన్ అయితే వాచ్మెన్ చంప పగలగొట్టి నా బండే ఆపుతావరా అంటూ గేట్లు ఓపెన్ చేసుకొని తనైతే లోపలికి వస్తూ ఉంటాడు. అలా గోవర్ధన్ అయితే చాలా సీరియస్గా లోపలికి వస్తూ ఉంటాడు. లోపలికి వస్తూ ఇంద్రాణిపై చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే అలా కిందకు దిగుతూ ఉంటుంది. ఇక అక్కడే హాల్లో అయితే ఆదికేశవ టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ అయితే ఏంటి బయట ఏదో గొడవలా ఉంది అని చెప్పి చూస్తూ ఉంటాడు. ఇక ఆదికేశవ అయితే తింటున్న మధ్యలోనే లేచి నిలబడతాడు. ఇక రమ్య అయితే అక్కడికి అలా వస్తూ ఉంటుంది. ఇక గోవర్ధన్ అయితే చాలా సీరియస్గా ఇంద్రాణి దగ్గరకు అయితే వస్తూ ఉంటాడు. అది చూసి ఆదికేశవ అయితే ఏంటి ఎవరొచ్చారు, గొడవ గొడవ ఉంది అని చెప్పి బయటకు వెళ్ళి చూస్తాడు. If you like this video, please subscribe our channel.